శివాలయాలలో నందీశ్వరుని ప్రాముఖ్యత గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. పురాణాల్లో నందీశ్వరుని స్థానం. నందీశ్వరుడు కశ్యపముని మరియు సురభి కామధేనువు కుమార్తె కుమారుడు. అతను శివునికి పరమభక్తుడు. శివుని అనుగ్రహంతో అతను శివుని వాహనంగా మరియు గణాలలో ముఖ్యుడిగా మారాడు. దక్షుడు శివుని అవమానించినప్పుడు నందీశ్వరుడు దక్షుని యజ్ఞాన్ని ధ్వంసం చేయడంలో కీలక పాత్ర పోషించాడు. ఇది శివుని పట్ల ఆయనకున్న అచంచలమైన భక్తిని తెలియజేస్తుంది. రావణుడు కైలాసాన్ని ఎత్తడానికి ప్రయత్నించినప్పుడు నందీశ్వరుడు రావణుడిని శపించాడు. ఆ శాపం కారణంగానే రావణుని సామ్రాజ్యం నాశనమైందని పురాణాలు చెబుతున్నాయి. శివుడు నందీశ్వరుని భక్తికి మెచ్చి తన గణాలలో ముఖ్యుడిగా, తన వాహనంగా మరియు తన సన్నిధిలో ఉండేలా వరమిచ్చాడు. నందీశ్వరుని రూపం మరియు చిహ్నాలు. నందీశ్వరుడు సాధారణంగా కూర్చున్న వృషభ రూపంలో కనిపిస్తాడు. ఇది శక్తి, బలం మరియు స్థిరత్వానికి చిహ్నం. నందీశ్వరుడు ఎల్లప్పుడూ శివుని వైపు చూస్తూ ధ్యానముద్రలో ఉంటాడు. ఇది ఏకాగ్రత మరియు భక్తిని సూచిస్తుంది. నందీశ్వరుని మెడలో గంటలు ఉంటాయి. ఇవి పవిత్ర శబ్దాలను సూచిస్తాయి మరియు చెడు శక్తులను తొలగిస్తాయి. నందీశ్వరుని కొమ్ములు ధర్మం మరియు న్యాయానికి చిహ్నాలు. నందీశ్వరుని ఆరాధన యొక్క ప్రాముఖ్యత. నందీశ్వరుణ్ణి ఆరాధించడం ద్వారా శివుని అనుగ్రహం పొందవచ్చు. భక్తులు తమ కోరికలను నందీశ్వరుని చెవిలో చెప్పడం ద్వారా నెరవేరుతాయని నమ్ముతారు. నందీశ్వరుణ్ణి ఆరాధించడం వల్ల ఆధ్యాత్మిక వృద్ధి కలుగుతుంది మరియు మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. నందీశ్వరుణ్ణి ఆరాధించడం వల్ల ధర్మబద్ధమైన జీవితం గడపడానికి ప్రోత్సాహం లభిస్తుంది. ఆచారాలు మరియు సంప్రదాయాలు. శివాలయానికి వెళ్ళినప్పుడు భక్తులు మొదట నందీశ్వరునికి నమస్కరిస్తారు. నందీశ్వరుని చెవిలో తమ కోరికలను రహస్యంగా చెబుతారు. కొన్ని ఆలయాలలో నందీశ్వరునికి ప్రత్యేక పూజలు మరియు అభిషేకాలు నిర్వహిస్తారు. నందీశ్వరునికి గడ్డి లేదా ఇతర ఆహార పదార్థాలను సమర్పిస్తారు. నందీశ్వరుడు శివాలయాలలో ఒక ముఖ్యమైన భాగంగా పరిగణించబడతాడు. ఆయన ఉనికి భక్తులకు ఆధ్యాత్మిక మార్గదర్శకత్వం మరియు శివుని అనుగ్రహాన్ని అందిస్తుంది.